హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది సండే రోజు లాగ్ అనమాట. సండే రోజు నేను ఏమేమి ప్రిపేర్ చేశాను ఈ లాగ్లో చూసేసేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చి నాకు సండే రోజు స్వీట్ తినాలనిపించింది అనమాట. అందుకని కొంచెం హెల్తీగా ప్రిపేర్ చేసుకుందాం అనుకొని అన్ని ఏమేమి డ్రై ఫ్రూట్స్ నా కాడున్నాయో వాటితో కలిపి చిక్కీలాగా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఫస్ట్ వచ్చి పల్లీలు ఫ్రై చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఉదయాన్నే చట్నీ చేయాలి కాబట్టి పల్లీలు ఫ్రై చేసేసి పక్కన పెట్టేసుకుంటే అవి చల్లారిపోతాయని పల్లీలు ఫ్రై చేసేసుకున్నాను. వీటిలో కొంచెం చట్నీకి కొంచెం చిక్కీకి యూస్ చేశాను అనమాట. తర్వాత వచ్చి బాదం పప్పు, జీడిపప్పు ఫ్రై చేస్తున్నానండి. ఇవి కొంచెం లైట్గా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అలాగే కొంచెం నువ్వులు కూడా యాడ్ చేస్తున్నాను. నువ్వులు వచ్చి తెల్ల నువ్వులు అనమాట. ఇవే వాడాలని ఏం లేదండి, మన కాడ ఏం డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోవచ్చు. నల్ల నువ్వులైనా వేసుకోవచ్చు, అలాగే వాల్నట్ వాడుకోవచ్చు, ఇంకేమైనా డ్రై ఫ్రూట్స్ పిస్తా ఉంటే పిస్తా వేసుకోవచ్చు. ఇట్లా మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్తో చేసుకోవచ్చు. నేనైతే నా దగ్గర ఉన్న వాటిని ఫ్రై చేసి పెట్టుకున్నాను. అవి ఫ్రై చేసి పెట్టుకున్న తర్వాత అవి చల్లారే లోపల బ్రేక్ఫాస్ట్ చేసేసాను అనమాట. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత చిక్కీ చేస్తున్నాను అనమాట. చూడండి, సరిపడా బెల్లం తీసుకొని వాటర్లో వేసి ఇట్లా పాకం వచ్చేంత వరకు కలుపుకోవాలన్నమాట. పాకం వచ్చిన తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్నాయని యాడ్ చేసేయాలి. అన్నీ బాగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా అన్నీ కలిపేసుకున్న తర్వాత ఒక ప్లేట్ని అయితే తీసుకొని ఆ ప్లేట్కి నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకోవాలండి. అప్పుడే మనకి అతుక్కోకుండా వస్తుంది. నా కాడైతే ఏమీ ప్లేట్స్ కరెక్ట్గా రౌండ్గా ఉండేవి అంతగా దొరకలేదు, అన్నీ పెద్దవే ఉన్నాయి. అందుకని నేను కుక్కర్కి ఇవి ఇస్తారు కదండి, ఆ ప్లేట్లో వేసాను. చూడండి, కరెక్ట్గా షేపులు అయితే రాలేదు కానీ టేస్ట్ అయితే బాగా వచ్చింది. షేప్ అయితే నాకు సరిగా కట్ చేయడం రాలేదు. మనం ప్లేట్లోకి మార్చినప్పుడే కట్ చేసేసుకోవాలా. నేనేంటంటే కొంచెం చల్లారిపోయిన తర్వాత కట్ చేశాను, అందుకని సరిగా షేప్స్ అయితే రాలేదన్నమాట. కానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి. కరెక్ట్ షేపులు రావాలంటే ప్లేట్లోకి పోసేసినప్పుడే కట్ చేసేసుకోవాలి. చల్లారిన తర్వాత కట్ చేస్తే కరెక్ట్గా రావు.
ఆఫ్టర్నూన్.
లంచ్కి వచ్చి కర్రీ చేస్తున్నాను అనమాట. అదేంటంటే టమోటా ఆనియన్ కర్రీ చేస్తున్నాను. జస్ట్ పోపు వేసుకోవడమేను. పోపు వేసుకున్న తర్వాత ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై చేసేసుకున్న తర్వాత టమోటా యాడ్ చేసుకోవడమేను. నేను ఇక్కడ ఏం మసాలాలు ఏం వేయట్లేదు, జస్ట్ టమోటా ఆనియన్ కర్రీ లాగా చేస్తున్నాను అనమాట. సాల్టు, పసుపు, అలాగే కొంచెం కరేపాకు. ఈ కరేపాకు డ్రై కరేపాకు.
ఇవన్నీ ఒకసారి కలిపేసుకొని ప్లేట్ పెట్టేస్తే ఆల్మోస్ట్ అయిపోయినట్టే కర్రీ. చూడండి, కర్రీ ఆల్మోస్ట్ అయిపోయిందనమాట. లాస్ట్లో కొంచెం ధనియాల పౌడరు, జీరా పౌడర్ యాడ్ చేశాను. అలాగే కొంచెం కారం యాడ్ చేశాను అనమాట. మేము ఎక్కువ కారం తినం కాబట్టి లైట్గా వేస్తాను కారం. ఇంతే అండి, సింపుల్గా టమోటా కర్రీ చేసేసుకోవచ్చు. చాలా తొందరగా అయిపోతుంది. ఏం వెజిటేబుల్స్ ఏం లేనప్పుడు టమోటాలు మాత్రమే, టమోటా ఆనియన్స్ మాత్రమే ఉంటే ఇలాంటి కర్రీ చేసేసుకోవచ్చు. టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ పన్నీర్ ఫ్రై చేయడానికి ఫస్ట్ అయితే క్యాప్సికమ్ ఫ్రై చేసుకుంటున్నానండి. ఎందుకంటే నా కాడ కొంచెం క్యాప్సికమ్ ఉన్నాయి, అవి కూడా యాడ్ చేద్దాము అనిపించింది. అందుకని ఫస్ట్ క్యాప్సికమ్ ఫ్రై చేస్తున్నాను అనమాట. క్యాప్సికమ్ ఫ్రై చేయడానికి కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి ఫస్ట్ క్యాప్సికమ్ని ఫ్రై చేసేస్తున్నాను. పన్నీర్ తొందరగానే ఫ్రై అయిపోతుంది కాబట్టి. ఈ క్యాప్సికమ్ ఫ్రై అయిపోయిన తర్వాత పన్నీర్ని కూడా ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇలా క్యాప్సికమ్ అంతా ఒక సైడ్కి పెట్టేసి ఆ తర్వాత పన్నీర్ వేసేసుకొని పన్నీర్ని కూడా ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. పన్నీర్ పైనే సాల్టు, కారం, పసుపు అన్నీ యాడ్ చేసేసాను అనమాట. ఎందుకంటే ఆల్రెడీ క్యాప్సికంలో వేసేసి ఉన్నాను, సో పన్నీర్లో కూడా విడిగా వేస్తున్నాను అనమాట. ఇది రైస్లోకే కదండి, చపాతీలోకి కూడా బాగుంటుంది. లేకపోతే విడిగా అయినా ఉత్తదే అయినా తినేసేయచ్చు. అలాగే ఒక ఎగ్ వేస్తున్నాను. ఇది జస్ట్ ఉప్పు, కారం, పసుపు వేసి స్క్రాంబుల్ ఎగ్ లాగా చేస్తున్నాను అనమాట. ఇది ఎప్పుడు చేసినా నాకు రౌండ్ షేపే రాదు. ఇదండి నేను సండే రోజు ప్రిపేర్ చేసిన ఐటమ్స్. అలాగే నా వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.